జంక్షన్ దగ్గర, అంటే కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం జంక్షన్ దగ్గర ఒక కారు అదుపు తప్పి ఒక ఇంట్లో హిట్ ఇచ్చిందండి. హిట్ ఇవ్వడంతో ఆ ఇంట్లో ఉన్న పెద్ద ఆయన ఒక ఆయన చనిపోయారు. అలాగే కారులో 6 మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు. ఆ 6 మెడికల్ స్టూడెంట్స్లో ఆల్రెడీ 5 పీపుల్ ఇప్పటికి వాళ్ళు చనిపోయారు. ఇంకొక పర్సన్ కొద్దిగా స్టేట్ ఆఫ్ కోమాలో ఉన్నారు. సో వీళ్ళంతా కూడా ఒక ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ ఫంక్షన్కి వెళ్ళి రిటర్న్ అయ్యి వస్తున్నారు. సో మధ్యాహ్నం 2 o'clockకి వాళ్ళు కాలేజ్కి అటెండ్ అవ్వాల్సి ఉంది. సో దానికోసం గాను నాకు తెలిసి రిటర్న్ అవ్వడంలో కంగారుగా రిటర్న్ అవుతున్నట్టున్నారు. వాళ్ళు అదుపు తప్పి సైడ్ ఉన్న హౌస్ని ఢీకొట్టడంతో అక్కడ హౌస్ పడిపోయింది ఫస్ట్ అంతా కూడా. అలాగే కారు కూడా మొత్తం అంతా చాలా క్రాష్ అయిపోయింది. సో వీళ్ళందరూ కూడా చనిపోయారు. అందరూ కూడా second year students, medical students అందరూ కూడా మన నెల్లూరుకు సంబంధించిన వాళ్ళే. సో ఇందులో మనకి పెద్ద ఆయన నడిగుంట వెంకటరామయ్య గారు ఒక ఆయన 58 years ఆయన చనిపోయారు. అలాగే Jeevan Chandrareddy 22 years, G Yagnesh 21 years, Abhishek Raju 22 years, Naresh 22 years, Abhishek ఇంకొక అబ్బాయి 21 years అందరూ. ఇంకొక పర్సన్ నవనీత్ అన్న అబ్బాయి మాత్రం still is coma, state of coma. అంతా అంటే కాలేజ్ స్టూడెంట్స్ అండి అందరూ కూడా డిఫరెంట్ ప్లేసెస్, అనంతపూర్ కానీ కడప కానీ పేరెంట్స్ అందరూ అక్కడి నుంచి రావాలి. అండ్ వీళ్ళందరూ కూడా లోకల్ ఇక్కడ మనకు మెడికల్ కాలేజ్ చదువుతున్నారు. సో వాళ్ళందరూ కూడా యాక్సిడెంట్ అయింది. సీన్ ఆఫ్ అఫెన్స్ చూసి వచ్చాము. సీన్ ఆఫ్ అఫెన్స్లో యాక్చువల్లీ ఆ కార్ మార్క్స్ ఉన్నాయి. అలాగే హౌస్ హిట్ ఇచ్చిన హౌస్ కూడా అంతా పడిపోయి అన్ని క్రమ్మలు అయిపోయింది. కారు కూడా మనం మళ్ళీ అక్కడి నుంచి తీసేటప్పటికి ఆల్మోస్ట్ అందరూ కూడా చనిపోయి ఉన్నారు. సో ఎవరైతే కొంచెం లైఫ్ సపోర్ట్ పోతున్నామో మనం హాస్పిటల్ తీసుకొచ్చాము. అందులో ఇద్దరు కూడా తీసుకొచ్చినప్పుడు ఒక అతను ఇప్పుడే రీసెంట్గా ఇప్పుడు చనిపోయాడు. ఇంకొక ఆయన మాత్రం కోమా స్టేజ్లో ఉన్నారు. అంతే. వీళ్ళు నాకు తెలిసి కాలేజ్ వాళ్ళు తెలిసికుండా వెళ్ళారేమో అనుకుంటున్నాను, నాకు అనిపించింది. ఎందుకంటే మధ్యాహ్నం 2 o'clockకి వాళ్ళకి ల్యాబొరేటరీ ల్యాబ్ క్లాస్ ఉంది. సో వాళ్ళు అటెండ్ అవ్వాలంటే ఫాస్ట్గా రావడం అనేది concept. So maybe the speed is maybe so increased. మీరు ఆ వెహికల్ చూస్తే కూడా ఆ వెహికల్ క్రష్ అయిన విధానం చూస్తే కూడా స్పీడ్ చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఓవర్ స్పీడ్ వేశారు. So that is one of the reason. Awareness programs actually బాగా కండక్ట్ చేస్తున్నాం అండి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం సీట్ బెల్ట్, హెల్మెట్ అని కండక్ట్ చేస్తున్నాము. ఈ ఓవర్ స్పీడ్ మరి వాళ్ళు చేసింది is a bad incident. అది జరగకూడదు. వాళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళు, just second year medical students అంటే just budding, but they have నా వాళ్ళేమో ఫాలో కాలేదు. సో అది we are conducting further formalities అన్నీ కూడా కండక్ట్ చేసి కంప్లీట్ చేస్తామండి. Thank you.